ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషికి నిద్ర లేకుండా చేసి నలుగురిలో నా అసౌకర్యాన్ని కలిగించి ఇబ్బంది పెట్టే ఒక సమస్య దగ్గు. ఈ దగ్గు రెండు రకాలు: కఫముతో కూడిన శ్లేష్మంతో కూడిన దగ్గు, పొడి దగ్గు. ఈ రెండు రకాల దగ్గులు అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటాయి. కఫముతో కూడిన దగ్గు కంటే కఫము లేకుండా వచ్చే పొడి దగ్గు అనేది చాలామందిని ఎక్కువ డిస్టర్బ్ చేస్తుంది. మాటి మాటికి ఎక్కువసేపు కారణం లేకుండా వచ్చేస్తుంది. అలాంటి పొడి దగ్గు వల్ల బాగా ఇవన్నీ ఎక్కువ నొప్పి ఉంటాయి. ఇప్పుడు శ్లేష్మం ఉందనుకోండి, పలచగా ఉండటం వల్ల దగ్గటం ద్వారా కఫాలు శ్లేష్మాలు లోపల ఉన్నవన్నీ కూడా ఈజీగా పాస్ అవుతాయి. శ్లేష్మం లేకుండా వచ్చే పొడి దగ్గు వల్ల ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది, స్ట్రెయిన్ పెయిన్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అలాంటి పొడి దగ్గు పిల్లల నుంచి పెద్దల వరకు అనేక సందర్భాల్లో అప్పుడప్పుడు వచ్చి ఇబ్బంది పెడుతుంటుంది కదా. ఆ పొడి దగ్గు తగ్గించుకోవాలంటే అసలు ఏం చేయాలి, ఏ కారణాలతో వస్తుంది, వీటి మీద ప్రత్యేకంగా అవగాహన. నాలుగు కారణాలు ఉంటాయని మీకు తెలుసా పొడి దగ్గుకి? మొట్టమొదటి కారణం ఎవరికైనా కాస్త ఈ కారణం తెలుసు. గాలిలో ఉన్న దుమ్ము ధూళి, ఈ పొల్యూషన్ వల్ల అవి ఎక్కి వెళ్ళి పొడి దగ్గు వచ్చేవరకు త్రోట్లోనే ఇరిటేట్ చేస్తాయి. లంగ్స్లో కంటే త్రోట్లో ఇరిటేషన్ వల్ల ఈ పొడి దగ్గు ఎక్కువ వస్తుంది. వాటి కారణంగా డైలీ అట్లాంటి వాటిలో వెళ్ళటం వల్ల కొంతమందికి కొన్ని రకాలుగా అలర్జెన్స్ ఉంటాయి. ఈ డస్ట్కి వచ్చే అలర్జీ కారణంగా పొడి దగ్గు వస్తుంది. రెండవ కారణం చూస్తే లంగ్స్లో కొన్ని రకాల అలర్జీ పదార్థాలు వెళ్ళకూడనివి వెళ్ళి లంగ్స్లో ఇరిటేషన్ కలిగించటం వల్ల మరి దానివల్ల పొడి దగ్గు వస్తుంది. ఈ రెండు రకాల కారణాలు సహజంగా మనం ఎక్కువగా భావిస్తుంటాం. మరి స్పెషలిస్టులు కొంతమంది పరిశోధనలు చేయటం ద్వారా తెలిసిన మూడవ కారణం, నాలుగవ కారణం ఏంటో తెలుసా? మీలో ఎవరికైనా జీఈఆర్డి సమస్య. ఏమిటి ఈ సమస్య అంటే, పొట్టలో నుంచి యాసిడ్లు, కాస్త మెతుకులు ముక్కలతో కూడిన ఆహార పదార్థాలు, ఈ గ్యాసెస్ వచ్చేటప్పుడు అన్నవాహిక కింద భాగంలో ఉండే మూత ఓపెన్ అయిపోయి ఈ గొట్టంలోకి వచ్చి గొంతులోకి వచ్చేస్తుంటాయి యాసిడ్స్ ఇట్లాంటివి. ఈ యాసిడ్స్ వచ్చి ఇక్కడ ఈ భాగంలో ఇరిటేట్ చేస్తాయి. దానివల్ల పొడి దగ్గు రావటానికి ఎక్కువ అవకాశం ఉందట. అందుకని దీర్ఘకాలికంగా జీఈఆర్డి సమస్యతో బాధపడే వారికి కూడా పొడి దగ్గు ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంటుంది. రిపీటెడ్గా రావడానికి కూడా ఇది ఒక రీజన్ అంటున్నారు. నాలుగవది హార్ట్ కంప్లైంట్ ఉన్నవారికి ఎప్పుడైతే గుండెకు రక్త సరఫరా తగ్గుతుందో, రక్త సరఫరా తగ్గినప్పుడు ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది. మరి గుండెకు ఆక్సిజన్ సప్లై తగ్గితే పంపింగ్ మీద భారం పడుతుంది. అందుకని తనకి ఎనర్జీ వస్తే కదా తను పంపు చేసేది. ఎనర్జీ రావాలి అంటే కార్డియాక్ మజిల్కి ఆక్సిజన్ కావాలి. అందుకని ఆక్సిజన్ సప్లై తగ్గినప్పుడు ఆక్సిజన్ కావాలి అనేది ట్రిగ్గర్ చేస్తుంది అనమాట.
అందుకని దానివల్ల ఈ మూమెంట్ తీసుకొచ్చి ఎక్కువ గాలి వెళ్ళేటట్టు చేయటానికి అట్లా పొడి దగ్గు రూపంలో ఇరిటేట్ చేసి స్టిమ్యులేట్ చేసి వచ్చేటట్టు చేస్తుందట. అందుకని కొన్ని రకాల హార్ట్ కంప్లైంట్స్లో ఇలాంటి పొడి దగ్గు వచ్చే అవకాశం ఉన్నది అని ప్రత్యేకంగా తెలుస్తున్నది. ఈ నాలుగు రకాల కారణాల్లో పొడి దగ్గు వస్తుంది. ఈ పొడి దగ్గులో శ్లేష్మం ఎందుకు ఉండదు అంటే, మన శరీరంలో ఈ పొడి దగ్గు వచ్చేవారిలో హిస్టమిన్స్ అనేవి తక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. హిస్టమిన్స్ అంటే అలర్జీ ప్రేరకాలు. ఈ అలర్జీ ప్రేరకాలు ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు శ్లేష్మం ఎక్కువ తయారవుతుందండి. అదే పొడి దగ్గులో హిస్టమిన్స్ తక్కువ ఉత్పత్తి అవ్వటం వల్ల శ్లేష్మ ఉత్పత్తి అవ్వదు, ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది. అందుకని దగ్గు పొడిగా వస్తుంది, కఫము రాదు. ఇక్కడ రీజన్ ఇదనమాట. అంటే కొన్ని రకాలుగా అలర్జీ ప్రేరకాలు కానీ, దుమ్ము ధూళి పోలెన్స్ కానీ వెళ్ళకూడనివి ఏమైనా వెళ్ళినా వాళ్ళకి కొన్ని పడనవి పీల్చినప్పుడు మరి డబ్ల్యూబీసీ తక్కువగా రియాక్ట్ అవుతుంది, తెల్ల రక్త కణాలు. దాంతో ఇలాంటివి వస్తాయి అన్నమాట. ఇలాంటివి కారణాలని తెలుసుకోవటం కోసం ఇవన్నీ వివరించడం జరిగింది. పరిష్కారం ఏమిటి? మీలో చాలామంది పొడి దగ్గు వచ్చినప్పుడు వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు పగలు ఉద్యోగ వ్యాపారాల్లో, మీటింగ్లో, నలుగురిలో, అట్లాగే నైట్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మందులు లేకుండా న్యాచురల్గా త్వరగా డ్రగ్లెస్ థెరపీ, స్పీడ్ రికవరీ, న్యాచురోపతిలు అన్నిటికంటే స్పీడ్ రికవరీ ఉంటుంది వీటికి. మీకు కనుక ఫాస్టింగ్ అలవాటు ఉంటే, మీకు డయాబెటీస్ లేకుండా ఎక్కువగా, ఇతర మెడికేషన్స్ ఎక్కువ మీరు మింగకుండా ఫాస్టింగ్ అలవాటు ఉంటే రెండు మూడు రోజులు మీరు కనుక ఫాస్టింగ్ చేస్తే చాలా రిలీఫ్ వస్తుంది. గోరువెచ్చని నీళ్ళని పదకొండు పన్నెండింటి వరకు ఉదయం పూట తేనె కూడా త్రాగకుండా మధ్యాహ్నం వరకైనా ఉండండి. మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికి ఆకలేసిన సమయంలో ఒక గ్లాసు నీళ్ళల్లో నాలుగైదు స్పూన్లు తేనె నిమ్మకాయ పిండుకు త్రాగండి, మెల్లగా త్రాగండి. మళ్ళీ సాయంకాలం ఒకసారి, రాత్రికి ఒకసారి, అట్లా రెండు మూడు సార్లు నాలుగు సార్లు తేనె నీళ్ళు త్రాగండి. ఉదయం సాధ్యమైనంత వరకు నీళ్ల మీదే కాలక్షేపం చేయండి. ఇట్లా రెండు మూడు రోజులు చేయగలిగితే మంచిది. రెండు మూడు రోజుల తర్వాత మధ్యాహ్నం ఒక్కసారే భోజనం చేయండి. ఉదయం మంచినీళ్ళ మీద ఉండండి. అవసరమైనప్పుడు ఒక్కసారి వేడి నీళ్ళలో తేనె కలుపు, నిమ్మకాయ కలుపు త్రాగండి. సాయంకాలం పూట మళ్ళీ ఆహారం తీసుకోకుండా మళ్ళీ తేనె నీళ్ళు మంచినీళ్ళ మీద ఉండొచ్చు. మధ్యాహ్నం ఒక్కసారే లంచ్ చేయండి రెండు మూడు రోజుల తర్వాత. అంటే మనం పొట్టకి ఒకసారి ఆహారం పెట్టి డైజెషన్ అవటానికి సిక్స్ అవర్స్ పడుతుంది. సిక్స్ అవర్స్ తర్వాత పొట్టను ఆఫ్ వేస్తున్నాం మనం. డైజెస్టివ్ సిస్టమ్ని ఆఫ్ చేయటం వల్ల autophagy, repair cleaning button on అవుతుంది. ఎయిటీన్ అవర్స్ మీకు ఆ పొడి దగ్గు కారణమైన హిస్టమిన్స్ని తగ్గించడానికి, అలర్జెన్స్ని కాస్త క్లీన్ చేసుకోవటానికి టైం ఎక్కువ ఉంటుంది. అందుకని స్పీడ్గా తగ్గిపోతుంది అనమాట.
మీ ఇంట్లో చంటి పిల్లలైనా, వయసులో ఉన్న పిల్లలైనా, పెద్దలైనా ఇట్లా చేసి చూడండి. ఏ మందు వాడద్దు. అంటే దగ్గులకి, కఫాలకి, తుమ్ములకి, కాస్త శ్లేష్మాలు వచ్చినప్పుడు కానీ చిన్న చిన్న వాటి మీద కూడా మందులు ప్రయోగించటం, బాడీలో ఇమ్యూనిటీని సప్రెస్ చేసుకోవటం అది మంచిది కాదు. కాబట్టి ఇట్లా మీరు చేసి చూడండి. ఉపశమనం కోసం కాస్త నీళ్ళల్లో పసుపు అన్ని తులసాకులు, యూకలిప్టస్ ఆయిల్ ఈ మూడు వేసేసి ఆవిరి మరిగించేసి ఆవిరి పీల్చండి. ఇది చాలా మంచిది. రోజుకు రెండు సార్లు చేయండి. ఇలాంటివి చేస్తూ ఇరిటేషన్ తగ్గాలి అంటే తేనె నిమ్మకాయ నీళ్ళల్లో కావాలంటే కాస్త యాలకు పొడి, మిరియాల పొడి కూడా కలుపుకోండి. అప్పుడు కాస్త ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి చాలా మంచిదన్నమాట. ఇలాంటి నియమం ఫాలో అవుతూ రోజు మొత్తంలో కాచి చల్లార్చే నీళ్లు, వేడిగా ఉన్నప్పుడు నీళ్ళను మాత్రమే త్రాగే ప్రయత్నం చేస్తే మంచిదన్నమాట. చాలామంది పొడి దగ్గు వచ్చినప్పుడు కొన్ని చప్పరించేవి, చాక్లెట్ లాంటివి ఏవో పెట్టుకుంటారు. మెడిసిన్ లాగా ఉండే చాక్లెట్లా ఉంటాయి కదా, అట్లాంటివి. వాటి వల్ల ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోతుందండి. అసలు అట్లాంటివి వద్దు. అంటే బాడీకి హీలింగ్ పవర్ చాలా ఎక్కువ ఉంది. మీరు ఆన్ చేసుకోవట్లా బటన్, నిన్నాళ్ళు ఆఫ్ చేసుకుంటున్నారు. పొట్ట ఖాళీగా ఉందే అది ఆన్ అయిపోతుంది, పొట్టలో ఆహారం ఉందే అది ఆఫ్ అయిపోతుంది. అందుకని ఎన్ని గంటలు మీరు గ్యాప్ ఇస్తారో మీ శరీరం న్యాచురల్గా అట్లా పొడి దగ్గు కారణమైన అలర్జెన్స్ని కానీ, హిస్టమిన్స్ని కానీ, ఆ వైరస్ బ్యాక్టీరియా క్రిములు ఏమన్నా లోపలికి వెళ్ళట్లే ఉంటే వాటిని క్లియర్ చేసుకోవటానికి కానీ ఒక మంచి అవకాశం కలిగిస్తుంది అనమాట. కాబట్టి ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఎప్పుడు ఎట్లాంటి పొడి దగ్గు వచ్చినా కారణాలు ఇవి, పరిష్కారాలు మీ చేతుల్లో మీ ఇంట్లో ఉంది. డ్రగ్లెస్ థెరపీ న్యాచురోపతిని ఉపయోగించుకోండి. డబుల్ స్పీడ్లో సమస్యల నుంచి ఇట్లాంటి వాటిలో బయటపడండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.